నమస్తే, welcome to Divyasri kitchen. అసలు ఈ వీడియో చూసారనుకోండి, ఎంత ఈజీగా చేసుకోవచ్చు ఈ డోనట్స్ అనేది అర్థమవుతుంది అనమాట. అండ్ చేసుకోవడం చాలా ఈజీ. చపాతీ చేసినంత ఈజీగా పిండిని తడిపేసి ఇంత సాఫ్ట్ అండ్ స్వీట్గా ఉండే డోనట్స్ తయారు చేసుకోవచ్చు అనమాట. నేనైతే దానికోసం ఇక్కడ కొంచెం గోరువెచ్చగా ఉన్న ఒక కప్పు పాలలో హాఫ్ టేబుల్ స్పూన్ ఈస్ట్ వేస్తున్నాను, డ్రై ఈస్ట్ ఇందులో వేసి ఇవి యాక్టివ్ కావడానికి ఇందులో ఒక పావు చెంచా పంచదార వేయాలి. అలా అయితేనే ఇది మంచిగా యాక్టివ్ అయ్యి పిండి పులుస్తుందన్నమాట. ఒక 10 నిమిషాల పాటు పక్కన పెడితే చూడండి పైన నురగలాగా ఇలా వస్తుందన్నమాట. ఇప్పుడు 1.5 కప్పు మైదా పిండి తీసుకొని అందులో చిటికెడు ఉప్పు వేసి మనము ఈస్ట్ వేసి ఇట్లా పులియబెట్టాం కదా, దాన్ని ఇందులో వేసుకోండి. ఇది మొత్తం కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ చపాతి పిండిలాగా తడుపుకోవాలి. ఇందులో మనం డ్రై ఈస్ట్ వేసాం కాబట్టి కొంచెం స్టిక్కీ స్టిక్కీగా చేతులకు అంటుకుపోయినట్టుగా ఉంటుందన్నమాట. కొద్దిగా నెయ్యి కానివ్వండి, బటర్ కానివ్వండి, నూనె కానివ్వండి వేస్తూ దీన్ని తడిపి ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టాలి. అంటే పిండి కొంచెం సెట్ అవ్వడానికి ఒక 10 నిమిషాలు పక్కన పెడితే చక్కగా పిండి పులిసి చూడండి ఇలా అవుతుందన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఇందులోకి కొంచెం నెయ్యిని కానీ డాల్డాని కానీ వేసుకొని బాగా మసాజ్ చేసినట్టుగా పిండిని ఒత్తుతూ ఉండాలన్నమాట. వేళ్ళతోనే ఎక్కడ క్రాక్స్ లేకుండా సాఫ్ట్గా అయ్యే విధంగా ఇట్లాగా వేళ్ళతోటే పిండిని మర్దన చేస్తూ బాగా ఒక 5 నిమిషాల పాటు బీట్ చేసుకున్న తర్వాతకి మళ్ళీ దీనిపైన మూత పెట్టి మరొక 10 నిమిషాల పాటు పక్కన పెట్టాలి. అంటే పిండికి రెస్ట్ ఇచ్చినట్టుగా కొద్దిసేపు పక్కన పెడితే మళ్ళీ అది సైజు ఇంక్రీజ్ అవుతుంది అనమాట. చూడండి ఎక్కడ క్రాక్స్ లేకుండా ఇలా తడిపేసి దీనిపైన మూత పెట్టి అలా పెట్టాలన్నమాట. నిజంగా చాలా అంటే చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇక పిల్లలకైతే ఎప్పుడు అడిగితే అప్పుడు చేసి ఇవ్వచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు ఇంకొక 10 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టండి. పిండిని బాగా మర్దన చేస్తూ ఒక 10 నిమిషాల పాటు పక్కన పెడుతూ ఇలా చేస్తే పిండి మంచిగా చాలా అంటే చాలా సాఫ్ట్గా అవుతుంది అనమాట. మనకి డోనట్స్ కూడా బాగా పొంగుతూ ఫ్లఫీగా వస్తాయి. ఇలా అయిన తర్వాత నేను మరొక 5 నిమిషాల పాటు పిండిని బాగా ఇలా చేస్తున్నాను వేళ్ళతోటి. పిండికి సాగే గుణం బాగా వస్తుంది అనమాట. ఇట్లా బాగా వేళ్ళతో మర్దన చేస్తున్నట్టుగా పిండిని కలుపుతూ ఉంటే చపాతీలకైనా కూడా ఎంత బాగా పిండిని కలుపుతూ ఉంటే అంత సాఫ్ట్ చపాతీలు వస్తాయన్నమాట. ఫైనల్గా ఇలా బాగా కలిపేసిన తర్వాత కొంచెం పొడి పిండి చల్లేసుకొని ఈ దీనిపైన ఏ క్రాక్స్ లేకుండా నీట్గా సర్దేసుకొని దీన్ని ఈక్వల్ పార్ట్స్ లాగా కట్ చేసుకోవాలి.
ఇలాగ ఈక్వల్గా కట్ చేసుకున్న తర్వాత వీటిని డోనట్స్ లాగా చేసుకోవాలి. చూడండి, ఒక్కొక్క దాన్ని చేతిలోకి తీసుకొని పైన సాఫ్ట్గా ఉండే విధంగా క్రాక్స్ ఏమి లేకుండా ఇలాగ వేళ్లతో లోపలికి అంటూ ఆ క్రాక్స్ మొత్తం కూడా కింది వైపు వచ్చే విధంగా అనుకొని సెట్ చేసి ఇలాగ పక్కన పెట్టుకోవాలి. ఇలాగే 4 కూడా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా చేసిన తర్వాత దానిపైన మూత పెట్టండి. అవి కొంచెం సైజు ఇంక్రీజ్ అవుతాయి అన్నమాట, మళ్ళీ డబల్ అవుతాయి. చూడండి, ఇలాగ పెద్దగా అయిపోతాయి. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. అసలు చేతితో పట్టుకుంటే ఎంత సాఫ్ట్గా ఉంటుందో పిండి అయితే. వీటిని ఇప్పుడు మనము డోనట్ షేప్లో చేసుకోవాలి. చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది. జస్ట్ పొడి పిండి చల్లేసుకొని వీటిని అయితే వేళ్ళతోటే ప్రెస్ చేస్తున్నాను. మన చపాతీ కర్రతో చేయాల్సిన పని ఏం లేదు. ఇది కొంచెం మందంగా ఉంటేనే మనకి అవి కొంచెం పెద్ద సైజులో వస్తాయి డోనట్స్ అనేటివి. ఇట్లా అయిన తర్వాత ఏదైనా క్యాప్ తీసుకొని ఇలా ప్రెస్ చేయండి రౌండ్ షేప్ రావడానికి. అండ్ మధ్యలో కూడా ఏదైనా చిన్న సైజు క్యాప్ తోటి ఇలాగా కట్ చేసుకోండి. ఆయిల్ అనేది మరీ హీట్ ఎక్కువ ఉండొద్దు, లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ డోనట్స్ మొత్తం వేసేసుకోవాలి. ఒక సైడ్ మొత్తం మంచిగా వేగిపోయిన తర్వాత వాటిని టర్న్ చేసుకోవాలన్నమాట. పదే పదే పూరీలు కాల్చినట్టు చపాతీలు కాల్చినట్టు కాకుండా ఒక సైడ్ కంప్లీట్గా కాలిపోయిన తర్వాత రెండో వైపు కూడా బాగా వేయించుకోవాలి. అంతే, సింపుల్ డోనట్స్. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీరు ఆయిల్లో తీసిన వెంటనే అవి కొంచెం హార్డ్గా ఉంటాయి, అంటే కొంచెం గట్టిగా ఉన్నట్టు కనిపిస్తుంది. ఒక 10 నిమిషాల పాటు దాన్ని వేడి పోయిన తర్వాత చూడండి ఎంత సాఫ్ట్గా అంటే అంత సాఫ్ట్గా ఉంటుంది అనమాట. స్పాంజీ లాగా ఉంటాయి. అండ్ మనం పిండి కలుపుకునే విధానంలో ఉంటుంది అండ్ వాటిని మర్దన చేసే విధానంలో ఉంటుంది అనమాట. ఇదైతే షుగర్ పౌడర్ చేసుకున్నా, అందులో కొంచెం కోట్ చేసి తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. నచ్చితే మీరు దాని పైకించి కొంచెం చాక్లెట్ కూడా వేసుకోవచ్చు. చూడండి లోపల వైపు ఎంత బాగా సాఫ్ట్గా కుక్ అయిందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఒకసారి పిల్లలకి ఇట్లా చేసి పెట్టండి, మీరు ఏది చెప్తే అది తింటారనమాట. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching. జై శ్రీరామ్.